ఈ నెల 20వ తేదీన భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మెకు పిలుపునిచ్చింది. అదే తరుణంలో ఈరోజు నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి విధానాలకి నిరసనగా భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం, వ్యవసాయ కార్మికులు అంతా కలిసి ఇవాళ గ్రామీణ హర్తాల్కి పిలుపునియడం జరిగింది. గ్రామీణ హర్తాలు కార్మిక వర్గం చేపట్టేటటువంటి సమ్మె ప్రధానమైనటువంటి ఉద్దేశం భారతదేశంలో మూడోసారి అధికారంలోకి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత తను తీసుకొస్తున్నటువంటి విధానాలు మొత్తం కూడా ఇవాళ కార్పొరేట్కి అనుకూలమైనటువంటి పద్ధతిలో ఉంటున్నాయి. ఇప్పటిదాకా వ్యవసాయ రంగం అనేటటువంటిది ఆ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని కూడా ఇవాళ కార్పొరేట్కి అప్పజెప్పాలని చెప్పేసి ఇవాళ నరేంద్ర మోడీ కార్పొరేట్ తోటి కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో భాగంగా ఈరోజు ఈ విధానాలు తీసుకొస్తున్నారు. గతంలో 2000 సంవత్సరంలో 3 నెలల చట్టాలు తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా 13 నెలల పాటు రైతాంగం పెద్ద ఎత్తున కొట్లాట చేసింది. చివరికి అది నా తప్పు అని చెప్పేసి క్షమాపణ చెప్పి వాటిని ఉపసంహరించుకున్నారు. కానీ దొడ్డిదారిని ఈరోజు నూతన మార్కెట్ విధానం అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. దీనివల్ల మొత్తం మార్కెట్ వ్యవస్థ మొత్తం కూడా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి పోయేటటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. వ్యవసాయాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్కి అప్పచెప్పడం కోసమే తను దొడ్డిదారిన ఈ విధమైనటువంటి విధానాలు ముందుకు తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది స్పష్టంగా. దానికోసం అని చెప్పేసి ఇవాళ వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని కూడా చిన్నాభిన్నం చేసేటటువంటి ప్రక్రియలో భాగంగానే మొత్తం కూడా విద్యుత్ సవరణ చట్టం కానివ్వండి, గతంలో ఆయన చెప్పినటువంటి గిట్టుబాటు ధర చట్టం ఇవాళ రైతులు అడుగుతుంటే దాన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే నరేంద్ర మోడీ 2014 ఎన్నికల ముందు స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలు చేస్తామని చెప్పి చెప్పారు. చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఇప్పటి వరకు ఆ విధాన కమిషన్ సిఫార్సును అమలు చేసే పరిస్థితి లేదు. రైతులు 13 నెలల పాటు పెద్ద ఎత్తున కొట్లాడి సాధించుకున్నటువంటి ఆ రోజు లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వాటి మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ప్రతి సంవత్సరం నిధులు కేటాయింపు తగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎరువుల మీద సబ్సిడీలు ఎత్తేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎరువులు ఇవాళ మార్కెట్లో కొనేలేని పరిస్థితి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ రంగం నుంచి రైతులు తరంతర దారి పారిపోయేటటువంటి పద్ధతి ఇవాళ తీసుకురావాలని చెప్పేసి నరేంద్ర మోడీ యొక్క విధానం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ గ్రామీణ ఉపాధికి సంబంధించినటువంటి డబ్బులు కేటాయింపులు మొత్తం ప్రతి సంవత్సరం 10,000 కోట్లు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ కూలీలకి రావాల్సినటువంటి కనీసం వాళ్ళకి గిట్టుబాటుకు సంబంధించినటువంటి రోజువారీ కూలీ 600 రూపాయలు అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా ఇవాళ పథకంలో పెట్టేటటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఇవాళ రైతాంగానికి సంబంధించినటువంటి ప్రధానంగా ఆత్మహత్యలు అనేటటువంటి రోజు రోజుకు పెరుగుతున్న ఈ ఆత్మహత్యలు నివారించాలంటే ఖచ్చితంగా కేరళలో రుణ విమోచన చట్టం అని చెప్పేసి ఒక చట్టం తీసుకొచ్చారు. ఎవరైతే రైతు అప్పు కింద బారిన పడి ఇబ్బంది పడితే ప్రభుత్వమే ఆ అప్పుని టేకప్ చేసి తీర్చి రుణ విముక్తం చేసి ఇవాళ ప్రభుత్వం నాకుంది, నేను బేషరతుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వ్యవసాయం చేసుకోవచ్చు అనే ఒక భరోసాని కల్పించేటటువంటి చట్టం, ఆ చట్టం తీసుకురావాలని వాళ్ళు అడుగుతా ఉన్నాం. కానీ ఆ చట్టంకి సంబంధించినటువంటిది ఏ విధమైనటువంటి ప్రతిపాదన ఈ ప్రభుత్వం తీసుకువస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి ఒక వినాశకరమైనటువంటి విధానాలు వ్యవసాయ రంగం నుంచి రైతుని ఎల్లగొట్టేటటువంటి విధానం ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా, కార్పొరేట్లు అనుసరిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ ప్రభుత్వ విధానాలకు నిరసనగా 20వ తారీఖున గ్రామీణ హర్తాల్ అనేటటువంటి కార్యక్రమానికి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. గ్రామీణ హర్తాల్ అని చెప్పేసి అంటే ఏంటంటే ఈరోజు మొత్తం గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా రైతులు అందరూ కూడా ఇంట్లోకి తాళాలేసి ప్రతి ఒక్కళ్ళు రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొనటం అనేటటువంటి చేయాలి. అటువంటి కార్యక్రమం చేయడం ద్వారా ఇవాళ గ్రామీణ హర్తాలను విజయవంతం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. రెండో వైపు కార్మిక వర్గం పెద్ద ఎత్తున కార్మిక చట్టాలు గత బ్రిటిష్ కాలం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి వాటన్నిటిని రద్దు చేసి 4 కోళ్ళు విభజించేసి ఇవాళ కార్మికులకి ఎటువంటి భద్రత లేకుండా చేసేటటువంటి పరిస్థితి చేస్తా ఉన్నారు. అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికులు కోటాను కోట్ల మందికి వాళ్ళ హక్కులు లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు రెండో వైపు సమ్మె కొనసాగిస్తా ఉన్నారు. అందుకనే వారు యొక్క సమ్మె పట్టణ కేంద్రాల్లో అదేవిధంగా కార్ఖానాల్లో పెద్ద ఎత్తున వాళ్ళు చేయబోతున్నటువంటి సమ్మెకి మద్దతుగా ఇవాళ గ్రామీణ హర్తాలు అనేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు చేపట్టాయి. ఈ రెండు వీటికి సంబంధించినటువంటి సంఘాల ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ సమ్మెలో కానివ్వండి, ఆ హర్తాల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి పేరు పేరున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.